హాయ్ సార్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని భావిస్తున్నాను. ఈరోజు మంచి ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీని మీ ముందు మీ ముందుకు వచ్చాము. AV Mart ఏ AV Mart అని ఒక welcome to AV Mart. వీళ్ళు AV Mart AV Mart తరపున నేను మాట్లాడుతున్నాను. AV Mart ప్రతినిధిని, AV Mart డైరెక్టర్ నేను. మా కంపెనీ గురించి మీకు బిజినెస్ ఆఫర్ గురించి చెప్పబోతున్నాను. ముందుగా ముందుగా AV Mart గురించి చెప్పాలంటే ఇది ఒక a common man store. A V Mart అంటే కామన్ మ్యాన్ స్టోర్. అంటే ఇక్కడ ఏవి మార్ట్లో మా ఏవి మార్ట్లో హోమ్ గ్రేడ్ ప్రొడక్ట్స్ ఉంటాయి ప్రజెంట్. అంటే detergent liquid, dish wash, floor cleaner, bathroom cleaners, hand wash, తర్వాత మల్టీపర్పస్ క్లీనరు, ఇలా ప్రజెంట్ ఇలా కొన్ని ఒక పది వేరియంట్స్ దాకా మేము తయారు చేసాము. దీని బిజినెస్ ఆఫర్లో అంటే మనం కొనుగోలు శక్తి కనుక మనం పెంచుకుంటే కొనుగోలుతో పాటుగా మనకు ప్రొడక్ట్ రావడంతో పాటుగా మీకు డబ్బులు వచ్చే ఆఫర్ లాగా డబ్బులు వచ్చేటట్టుగా క్రియేట్ చేశాము ఈ ప్లాన్ని. అంటే ఇది మల్టీ లెవెల్ మార్కెటింగ్ కాదు, కాకపోతే మల్టీ లెవెల్ మార్కెటింగ్ లాగా అనిపిస్తుంది. అందులో మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే మీరు చారండి, చేర్పించండి, చేరుస్తూనే ఉండండి అన్నది కాన్సెప్ట్ ఉంటుంది. కానీ మా దగ్గర అది ఆ కాన్సెప్ట్ లేదు. ఈ common man store, A V Mart అంటేనే కామన్ మ్యాన్ స్టోరు, సామాన్యుల యొక్క దుకాణం, సామాన్యుల యొక్క స్టోరు. అందులో మన మా కంపెనీ యొక్క వచ్చేసరికి మాది M C A certificate, company registration, G S T, ఉద్యోగ ఆధారు, ఇలా మా తర్వాత I S O two I S O nine thousand one two thousand fifteen, ఇలా తర్వాత మన ప్రోడక్ట్ సంబంధించిన ఎన్ఏబిఎల్ సర్టిఫికేట్స్, ఇవన్నీ మాకు ఉన్నవి. కంపెనీ పరంగా ప్రొఫైల్ అది. మేము ఏం చేస్తున్నామంటే ప్రతి నెల మీరు ప్రొడక్ట్స్ తీసుకుంటారు కదా, ఇప్పుడు సపోజ్ వివిధ సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, అంటే వాళ్ళ పేర్లు మనం మెన్షన్ చేయకూడదు. మార్కెట్లో వివిధ సూపర్ మార్కెట్లో ఉన్నాయి. సూపర్ మార్కెట్స్లో మీరు ప్రొడక్ట్స్ కొంటారు. ప్రొడక్ట్స్ కొన్నప్పుడు వాళ్ళు మీకు రిటర్న్ రిటర్న్గా ఏదో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అని ఇన్స్టెంట్గా ఏదో ఇస్తారు. కానీ మా దగ్గర అలా కాదు. మా దగ్గర కొంటే మీకు ఆఫర్, క్యాష్ బ్యాక్ ఆఫర్లోనే అధిక మొత్తాన్ని మనం ఇందులో పొందవచ్చు. ఇందులో ఇందులో సబ్స్క్రిప్షన్ ఛార్జ్ వచ్చేసరికి కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. కేవలం పన్నెండు వందల మంత్లీ ప్యాకేజీ పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. మంత్లీ ప్యాకేజీ పన్నెండు వందల యాభై రూపాయలు అంటే మాకు మేము five litres of worth of detergent liquid one litre, dish wash one litre, floor cleaner one litre, bathroom cleaner one litre, hand wash, detergent powder, ఇలా అన్ని వేరియంట్స్ కలిపి కాంబో ప్యాక్ కింద ఈ ప్యాకేజీలో పన్నెండు వందల యాభై రూపాయలతో మీకు ఐదు లీటర్లు, సుమారుగా ఐదు లీటర్లు మేము మీకు షిప్పింగ్ ఆరు అది కొరియర్ ఆరు డెలివరీ, లేదా డైరెక్ట్గా తీసుకెళ్ తీసుకెళ్ళొచ్చు మా మార్ట్కి వచ్చి. మా మార్ట్ ఎక్స్క్లూజివ్ షోరూము గుంటూరులో ఉంది, అమరావతి రోడ్లో ఆలా హాస్పిటల్ ఎదురుగా av mart అని ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది మాది. ఇక్కడ నుంచే మొత్తం నడుస్తుంది. ఏపీ తెలంగాణ మొత్తం హెడ్ ఆఫీస్ ఇది అనమాట. ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా మనది. ఇందులో ఏంటంటే కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే కడితే మీరు ఎక్కువ అధిక మొత్తాన్ని పొందే ఆపర్చునిటీ మన ఏవి మార్ట్లో ఉంది. దీంట్లో ఎటువంటి రిఫరల్ కండిషన్ అంటే మీరు జాయిన్ చేయాల్సిన పని అయితే లేదు. మీరు ఎవ్రీ మంత్ పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి వస్తువులు కొంటే మీకు ఎలా ఎలా డబ్బులు వస్తాయి ఏందని నేను వివరిస్తాను. తర్వాత క్రియేటింగ్ ఏ న్యూ ఆపర్చునిటీ, తర్వాత every one receive a big amount, big amount మీరు తీసుకోవచ్చు. ఎవ్రీ మంత్ పర్చేజ్ కంపల్సరీ, అంటే మీరు ఎవ్రీ మంత్ కొంటే చాలు, ఇందులో మీకు అమౌంట్ వచ్చేస్తుంది. అంటే ఇక్కడ మనకి ఆటో ఫుల్ లెవెల్ ఇన్కమ్ అని, ఆటో ఫుల్ అంటే ఆటో ఫిల్లో మనం టీంని వేస్తాం అనమాట. టీం అంటే మీ మీరు ఫస్ట్ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకున్నారు సపోజ్ అనుకుందాం, మీ తర్వాత నెక్స్ట్ వచ్చిన వాళ్ళు సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళ నుంచి ప్రొడక్ట్ కాస్ట్ పోగా కొంత అమౌంట్ని మీకు పంచుతాం అనమాట. మీకు పంచితే దానివల్ల మీకు జనాలు పెరిగే కొద్దీ మీకు బిగ్ అమౌంట్ వస్తుంది. అలా ఫస్ట్ లెవెల్ ఎంతమంది అయితే ఫస్ట్ లెవెల్ వస్తుంది అనేది నేను వివరిస్తాను. ఫస్ట్ లెవెల్ ఇన్కమ్ వచ్చేసరికి మూడు వందలు. సపోజ్ మనం ఒక్కొక్క లెవెల్ ఒక మంత్ కనుక మనం ఎగ్జాంపుల్ ఒక్కొక్క లెవెల్ ఒక మంత్ కనుక పూర్తయితే పూర్తయితే ఫస్ట్ మంత్లో మీకు పన్నెండు వందల ఇరవై రూపాయలు పెట్టి పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి మీరు కొన్నట్టయితే మూడు వందల రూపాయలు మీకు క్యాష్ బ్యాక్ కింద వచ్చేస్తుంది. రెండో నెలలో ఈ నాలుగు వందల యాభై వస్తుంది. ఆ ఫస్ట్ మూడు వందలు ఈ నాలుగు వందల యాభై రెండు కలిసి ఏడు వందల యాభై అవుతుంది. మూడో నెల పదమూడు వందల యాభై వస్తుంది. పదమూడు వందల యాభై అంతకుముందు వచ్చిన రెండు నెలల అది అమౌంట్ ఉంటుంది. ప్రతి నెల వీళ్ళు పర్చేజ్ చేస్తారు కాబట్టి ఆ అమౌంట్ రావాల్సింది, పై అమౌంట్ కూడా. ఆ ఏడు వందల యాభై మొత్తం ఇరవై ఒక్క వంద. నాలుగో నెల మూడు వేలు వస్తాయి. ఆ ఇరవై ఒక్క వంద కలుపుకుంటే యాభై ఒక్క వంద. ఐదో నెల పదివేల యాభై, ఆ ఐదు వేల ఒక్క వంద కలుపుకుంటే పదిహేను వేల నూట యాభై. ఆరో నెల లాస్ట్ లాస్ట్ నెల అది రిటైర్మెంట్. అంటే రిటైర్మెంట్ అంటే అక్కడి నుంచి ఏదైతే అమౌంట్ తీసుకున్నారో ఆ అమౌంట్ వస్తుంది, అంతేగాని ఆ అమౌంట్ ఇచ్చి మిమ్మల్ని కట్ చేసి మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పడం కాదు అది. అంటే ఇలా ఆరో నెలలో ముప్పై మూడు వేల మూడు వందల మూడు వందలు ప్లస్ అంతకుముందు నెలలో అంతకుముందు వచ్చిన రిఫరల్ ఇన్కమ్ మొత్తం పదిహేను వేల నూట యాభై రూపాయలు. అది అంతకుముందు జాయిన్ అంతకుముందు వచ్చిన వాళ్ళందరూ అమౌంట్ మొత్తం కలిపి నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎవ్రీ మంత్ వస్తాయి. అంటే మీరు ఈడ కేవలం కేవలం రెండు నెలలు మాత్రం, రెండు నెలలు లేదా మూడు నెలలు మాత్రమే మీరు అమౌంట్ పెట్టి మన మీ సొంత డబ్బులతో పెట్టి కొనుక్కుంటే మూడో నెల కల్లా మీకు మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి. ఇరవై ఒక్క వంద, ఏడు వందల యాభై, మూడు వందలు, అదే పది వందల యాభై, ఇరవై ఒక్క వంద, సుమారు ముప్పై ముప్పై ఒకటి పది వందల యాభై అంటే ముప్పై ఒకటి యాభై వస్తుంది. మీరు మూడు నెలలు కలిపి మీరు పెట్టేది ఎంత, మూడు పన్నెండు వందల యాభైలో పెడతారు. అంటే దాదాపుగా మీరు మూడు నెలలకు కట్టుకున్నట్టయితే మూడు నెలలకు మీ అమౌంట్ దాదాపుగా మీకు వచ్చేస్తుంది. ఆ తర్వాత నుంచి ఎవ్రీ మంత్ పన్నెండు వందల యాభై పెట్టి మీరు కట్టడమా లేదా అందులో వచ్చిన అమౌంట్తో ప్రోడక్ట్ తీసుకొని మిగతాదన్నా విత్డ్రా చేసుకోవచ్చు. ఇదనమాట నాన్ వర్కింగ్ ఇన్కమ్. ఇక్కడ ఎవరిని కూడా మీరు కష్టపడింది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. ఇక్కడ ఎవరిని మీరు ఏంటంటే మీరు కంపెనీలో జాయిన్ అయ్యారు, జాయిన్ అయిన తర్వాత మీరు రెగ్యులర్గా ప్రోడక్ట్ కొనటమే. మీరు ప్రోడక్ట్ కొనకపోతే మాత్రం మీరు ఫ్లెష్ అవుట్ అయ్యిద్ది, అమౌంట్ మీకు రాదు. ఇది లెవెల్ ఎట్లా పంచుతారు ఏంది అని చెప్పేసి లెవెల్ స్ట్రక్చర్ అనమాట. ఇది మీ కాడ సపోజ్ మీరు ప్రోడక్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి మీరు కొన్నప్పుడు అది ఆరు లెవెల్కి ఎలా పంచుతామని ఇందాక మీకు చెప్పాను కదా, ఫస్ట్ లెవెల్ మూడు వందలు వస్తుందని. అంటే ముగ్గురిని ముగ్గురిని వేస్తాం అనమాట. ఇక్కడ ఇది ఎలా లెవెల్ వేస్తాం, ఫస్ట్ లెవెల్ చూద్దాం. మీకు ఫస్ట్ లెవెల్లో మీకు ముగ్గురిని ఇస్తాము. అంటే మీ తర్వాత ఎవరైతే ముగ్గురు వస్తారో ఆ ముగ్గురిని మీ కింద పడిపోతారు. ఆ తర్వాత లెవెల్లో ఆ ముగ్గురు కింద మళ్ళీ ముగ్గురు, మీకు ముగ్గురిని ఇచ్చినట్టే వాళ్ళకు కూడా ముగ్గురిని ఇవ్వాలి కదా. అలా ముగ్గురిని కంపెనీ వేస్తుంది, మీరేం కష్టపడాల్సిన పని లేదు ఇక్కడ. తర్వాత మూడో లెవెల్లో ఆ తొమ్మిది మంది కింద ముగ్గురిని ఇస్తుంది. నాలుగో లెవెల్ ఎనభై ఒక్క మీద ముగ్గురిని ఇస్తుంది. ఐదో లెవెల్లో రెండు వందల నలభై మూడు మంది ముగ్గురు ఇస్తుంది. ఇలా ఏడు వందల ఇరవై తొమ్మిది అవగానే ఇంకా ఈ ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అవుతుంది, అది ఫస్ట్ స్ట్రక్చర్ కంప్లీట్ అవుతుంది. ఈ ఆరు లెవెల్ కంప్లీట్ అయ్యేసరికి మీకు అది నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు వస్తుంది. ఇందులో మీరు ప్రొడక్ట్ కొన్నప్పుడు మీరు పన్నెండు వందల యాభై రూపాయలు పెడుతుంటే ఈ డిస్ట్రిబ్యూషన్కి ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క పర్సన్ నుంచి ఈ అమౌంట్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అంటే సుమారు ఇప్పుడు మూడు వందల యాభై రూపాయలు డిస్ట్రిబ్యూట్ అవుతుంది ఆరు లెవెల్కి. అంటే పన్నెండు వందల యాభైలో మూడు వందల యాభై కట్ అయిపోతాయి అనమాట. అంటే అది ఆటోమేటిక్గా స్పిల్ ఓవర్ అవుతుంది. మీరు ఎప్పుడైతే ప్రోడక్ట్ కొన్నారో ఎమ్మటే ఎవరి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది ఆ మూడు వందల యాభై రూపాయలు. తర్వాత రిఫరల్ కమిషను ఒకవేళ ఎవరన్నా నేను చేర్చుకుంటే నాకేంటి అంటారు కాబట్టి ఆ రిఫరల్ కమిషన్ కూడా చేర్చుకుంటే మేబీ చేర్చుకోవాలనే కండిషన్ అయితే లేదు. ఇలా ట్రైప్యాడ్ సర్కిల్ పడిద్ది అనమాట. ఒకరి కింద ముగ్గురు, ముగ్గురు కింద ముగ్గురు అలా పడుతూ వెళ్తూ ఉంటుంది. ఇలా మీ మీ మొత్తం సిక్స్ లెవెల్స్లో ఫస్ట్ లెవెల్ మూడు, తొమ్మిది, ఇరవై ఏడు, ఎనభై ఒకటి, రెండు వందల నలభై మూడు, ఏడు వందల ఇరవై తొమ్మిది ఇలా ఉంటుంది. తర్వాత ఇందులో ఇందులో ఇలా మీ అమౌంట్ అంతా ఇట్లా సిక్స్ లెవెల్స్లో ఇలా పడుతుంది. మీ పన్నెండు వందల యాభైలో ఇలా మూడు వందల యాభై కట్ అవుతుంది. ఎవరన్నా రెఫర్ చేసుకున్నట్టయితే ఆడొక హండ్రెడ్ రూపీస్ రిఫరల్ కమిషన్ కూడా ఇస్తాము. తర్వాత డీలర్ డీలర్ ఫ్రాంచైజ్ తీసుకుంటే వాళ్ళ ఫ్రాంచైజ్ కమిషన్ ఒక యాభై రూపాయలు ఇస్తాము. అంటే టోటల్గా మీ పన్నెండు వందల యాభై రూపాయల్లో ఐదు వందల రూపాయలు ఈ పంచడానికి పోతుంది, అంటే పోతుంది. తర్వాత ట్యాక్స్ నూట ఎనభై రూపాయలు ఉంటుంది, థౌజండ్ రూపీస్కి ట్యాక్స్. తర్వాత షిప్పింగ్ ఛార్జీ కింద ఒక సెవెంటీ రూపీస్ చేస్తాము. అంటే మీకు product fifty percent, distribution fifty percent, ఇలా డిస్ట్రిబ్యూషన్ ఫిఫ్టీ పర్సెంట్ పంచుతాం కాబట్టి మీకు ఇంత బిగ్ అమౌంట్ అనేది మీకు వస్తూ ఉంది. అంటే ఇక్కడ అలా ఐదు వందలకి ప్రోడక్ట్ ఇస్తే మాకేం మాకేం న్యాయం చేస్తారు ప్రోడక్ట్లో అని అంటారు. మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకోండి, ఏ అనే బ్రాండ్ ఉంది, సపోజ్ మార్కెట్లో ఏ అనే బ్రాండ్ ఉంది అంటే కంపెనీ పేరు మెన్షన్ చేయకూడదు కాబట్టి నేను చెప్తున్నాను. ఏ అనే బ్రాండ్ ఉంది, ఆ ఏ అనే బ్రాండ్ తీసుకోండి. వాళ్ళ తయారీలో తయారీ తయారీ వచ్చేసరికి వాళ్ళకి సపోజ్ ఒక అరవై రూపాయలు పడింది అనుకుందాము, అరవై రూపాయలు పడింది అనుకుందాము. అరవై రూపాయలు పడితే వాళ్ళు మార్కెట్ వాల్యూ వచ్చేసరికి, మార్కెట్ అంటే డీలరు, డిస్ట్రిబ్యూటరు, ప్రా డీలరు, డిస్ట్రిబ్యూటరు, తర్వాత అడ్వర్టైజ్మెంట్స్, తర్వాత ప్రా అడ్వర్టైజ్మెంట్స్, తర్వాత ఏంది ఏమంటారంటే జిల్లా జిల్లా డిస్ట్రిబ్యూటరు, తర్వాత స్టాకిస్టు, సూపర్ స్టాకిస్టు, ఇలా అన్ని పంచుకుంటూ పోతారు మన అమౌంట్ని. ఆడ ఎవరు వాళ్ళ అమౌంట్ ఏం పంచరు. ఆ అమౌంట్ అంటే అప్పుడు అరవై రూపాయలు సపోజ్ ఒక లీటరు ఆరు కేజీ అరవై రూపాయలు తయారైన మన ప్రోడక్టు, ఏ ప్రోడక్ట్ అయినా సరే, ఏ కంపెనీదైనా సరే, వాళ్ళు మన మార్కెట్ వచ్చేసరికి రెండు వందలు, నూట నూట తొంభై, నూట ఎనభై, నూట అరవై అలా. అంటే అది తయారయ్యేసరికి రంగంలో ఎవరికైనా ఒకటే రేటు పడిద్ది. కానీ ఇలా dealer, distributor, marketing agents, advertisements ఇలా అన్నీ చేసుకుంటే చివరికి అదే రేట్ అవుతుంది. మనం కూడా ఇక్కడ మార్కెట్తో పోల్చుకుంటే మన రేట్ మన మన ప్రోడక్ట్స్ కూడా అంతే ఉంటాయి. లీటరు రెండు వందల యాభై రూపాయలు పడుతుంది అనుకోండి, ఐదు లీటర్లు ఇస్తున్నాం కాబట్టి. మనము ఇందులో వేరే ప్రోడక్ట్ ఏ అనే ప్రోడక్టు లేకపోతే ఎస్ అనే ప్రోడక్టు మార్కెట్లో ఉన్న ప్రోడక్ట్ కొంటే ఒక్కళ్ళు కూడా ఒక రూపాయి ఇవ్వట్ల. కానీ మా దగ్గర డైరెక్ట్ సెల్లింగ్ జరుగుతుంది, అంటే డైరెక్ట్ కస్టమర్గా జాయిన్ అయిన వాళ్ళకి సెల్లింగ్ చేస్తున్నాం కాబట్టి ఈ ఆపర్చునిటీస్ అనేది మేము ఇంత అమౌంట్ అనేది, బిగ్ అమౌంట్ అనేది మీకు రాబోతోంది. అంటే ప్రతి నెల మూడు నెలలు మీరు కనుక ఇందులో అంటే బాగా గ్యాదర్ అవుతారు, ఇందులో జాయినింగ్స్ ఉంటాయి. మేము ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక ఎంప్లాయీని తీసుకోబోతా ఉన్నాం. ఆ ఎంప్లాయీ ఏంటంటే ఎడ్యుకేట్ చేయటము, జాయినింగ్స్ చేయటము, మీ ద్వారా వచ్చేసిన పని లేదు. మీరు ఎవరన్నా జాయిన్ చేసుకుంటే రెఫరల్ కమిషన్ హండ్రెడ్ ఇస్తుంది కంపెనీ. అట్లా ఎవ్రీ మంత్ ప్రతి నెల కొంటూ ఉంటే వాళ్ళ నుంచి మీకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా కొంచెం ఆటో అంతా టోటల్గా ఆటో ఫుల్ సిస్టమ్ అనమాట. ఇక్కడ ఎటువంటి జాయినింగ్స్ చేయాల్సిన పని లేదు. తర్వాత ఇందులో గుడ్ ఆపర్చునిటీ ఏంటంటే నాలుగు ఐదు ఆరు లెవెల్స్ మీరు కనుక అచీవ్ అయితే అక్కడ system automatic generated rebirth I Ds at the level. నాలుగు ఐదు ఆరు లెవెల్లో రీబర్త్ ఐడీలు అనే రీబర్త్ ఐడీలను జనరేట్ చేస్తుంది. ఇది సిస్టానికి చాలా ఆక్సిజన్ లాంటిది, కొత్తగా వచ్చే వాళ్ళకు ఆక్సిజన్ లాంటిది, బూస్టప్ ఇస్తుంది. ఎందుకంటే ముందు ఇప్పుడు దాకా వచ్చిన కంపెనీలు ఏం చేస్తానంటే అదే నెట్వర్క్ మార్కెటింగ్ అని మీరు కనుక ఇది భావిస్తే ఇది నెట్వర్క్ మార్కెటింగ్ అయితే కాదు, మేమే జాయినింగ్ చేపిస్తున్నాం, మీరేం జాయిన్ చేయించాల్సిన పని లేదు. ఇప్పుడు అలా మేము జాయిన్ చేసిన దాంట్లో వచ్చిన అమౌంట్నే మేము మేము ఈ రీబర్త్ కింద ఒక్కొక్క లెవెల్లో కొంత అమౌంట్ తీసేస్తాం. నాలుగు ఐదు లెవెల్, నాలుగు ఐదు ఆరు లెవెల్ వచ్చిన వాళ్ళ కాడి నుంచి అమౌంట్ తీస్తాం. మినిమం అమౌంట్లో ఉన్నప్పుడు మేము దాన్ని కలెక్ట్ చేయము, రీబర్త్ చేయము. వాళ్ళ అమౌంట్ వాళ్ళు రీబర్త్ ఎందుకు చేస్తున్నామంటే ఇలా ఐడిల్ జనరేట్ వల్ల కొత్తగా వచ్చే వాళ్ళకి వాళ్ళకి లెవెల్ ఇన్కమ్ తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఐదు నాలుగు ఐదు ఆరు లెవెల్లోకి అంటే లెవెల్లోకి వచ్చినప్పుడు వాళ్ళకి నాలుగో లెవెల్ సపోజ్ వచ్చారనుకోండి, నాలుగో లెవెల్ వచ్చేసరికి మీకు సుమారుగా ఐదు వేల ఐదు వేల నూట యాభై రూపాయలు వస్తుంది. ఐదు వేల నూట యాభై రూపాయల్లో ఒక ఒక ఐడిని జనరేట్ చేయడానికి తీసుకుంటాము. తర్వాత ఐదో లెవెల్లో రెండు ఐడీలు జనరేట్ చేస్తాం, మూడు ఆరో లెవెల్లో మూడు ఐడీలు జనరేట్ చేస్తాం. ఇలా జనరేట్ చేసి ఆ ఐడీలని ఏం చేస్తాం, కొత్తగా వచ్చిన వాళ్ళకి జనరేట్ చేస్తాము. ఓకే, ఇందాక నేను చెప్పాను కదా రిఫరల్ కండిషన్ అయితే ఏం లేదండి, డైరెక్ట్ స్పాన్సర్ not mandatory, ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశాం. Direct sponsor is not mandatory. కానీ ఎవరున్నా స్పాన్సర్ చేస్తే మాకేంటి, సపోజ్ ఒకళ్ళే నాలుగు ఐడీలు ఐదు ఐడీలు వేసుకుంటారు, ఆ ఐడీలు మీ కంపెనీ కింద వేస్తే మాకేం వస్తుంది, మాకు ఏదైనా బెనిఫిట్ ఉండాలి కదా అని క్వశ్చన్ వేసుకున్నప్పుడు అదే మ్యాండేటరీ లేదు, మీరు చేర్చాల్సిన పని అవసరం అయితే లేదు. కానీ చేర్చుకుంటే ఏమైనా ఉందా అంటే సపోజ్ మీరు ఒక పది మందిని చేర్చుకుంటే ఎవ్రీ మంత్ పది మందిని ఈ నెల చేర్చారు, ఈ నెల చేర్చినట్టే వంద వాళ్ళ వాళ్ళకి వంద రూపాయల చొప్పున మీకు వెయ్యి రూపాయలు ఎవ్రీ మంత్ వస్తుంది. అదే వంద మంది చేసుకుంటే వంద రూపాయల చొప్పున పదివేలు వస్తుంది. అదే వెయ్యి మంది చేసుకుంటే వంద రూపాయల చొప్పున లక్ష రూపాయలు వస్తుంది. అంటే చిన్న అమౌంట్, స్మాల్ అమౌంట్ పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి కొన్ ప్రొడక్ట్ కొంటే చాలు వాళ్ళకి వాళ్ళకి ఇన్ ఫ్యూచర్లో ఐదారు నెలలు ఐదారు నెలల్లో మీకు నలభై ఎనిమిది వేల రూపాయలు వస్తున్నప్పుడు వాళ్ళకి ఒక్కొక్కరికి ఏమవుతుంది, నాలుగైదు ఐడీలు పది ఐడీలు అలా వేసుకుంటారు. తర్వాత రిఫరల్ అమౌంట్ కూడా వస్తుంది కాబట్టి రిఫరల్ కూడా చేసుకోవచ్చు. రిఫరల్ అయితే కండిషన్ లేదు, కంపెనీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తుంది. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఎంప్లాయీని తీసుకుంటాం, జిల్లాకు కోఆర్డినేటర్ తీసుకుంటాము, ఇలా ఉంటుంది అనమాట, వాళ్ళే చేస్తారు. తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. Terms and conditions must and should. ఏడేం లేదు, ఎవ్రీ మంత్ మీరు పర్చేజ్ చేయాలి. తర్వాత ప్రోడక్ట్ మీకు డెలివరీ ఫ్రాంచైజీలు కనుక లేకపోతే పది నుంచి పదిహేను రోజుల్లో మీకు వచ్చేస్తుంది. లేదంటే నియరెస్ట్ ఫ్రాంచైజీలో స్పాట్లో తీసుకోవచ్చు మీరు జాయిన్ అయినాక. తర్వాత ఇందులో షిప్పింగ్ ఛార్జెస్ ఏపీ తెలంగాణకైతే ఉండవు, అదర్ స్టేట్కి అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. తర్వాత మీకు వచ్చిన అమౌంట్ విత్డ్రాని పదిహేను వందలు తగ్గకుండా చూసుకోవాలి. పదిహేను వందలు మీకు వ్యాలెట్లో పడితేనే విత్డ్రాలు ఇస్తాము. విత్డ్రాల్ కండిషన్ అంటూ ఏమి లేదు. విత్డ్రాలు మండే నుంచి ఫ్రైడే వరకు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. తర్వాత అడ్మిన్ ఛార్జీ మాత్రం, విత్డ్రాల్ ఛార్జీ మాత్రం ఐదు ఐదు పర్సెంట్. తర్వాత టీడీఎస్ కట్ చేస్తాము, టీడీఎస్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మొత్తం టోటల్ టెన్ పర్సెంట్ కట్ చేస్తాం మీరు విత్డ్రాల్ పెట్టుకున్నట్టయితే. No referral condition, company automatically spill over, అది ఇందాక చెప్పాను కదా, అది ఆటోమేటిక్గా అది అది కంపెనీ పాలసీ రీబర్త్ ఐడీలు చేసేది. అదేవిధంగా all all levels automatically spill over అవుతాయి, దాని గురించి వెయిట్ చేయాల్సిన పని లేదు. అది టైం బాండింగ్ అంటూ ఏం లేదు, ముందు వస్తుందా వెనక వస్తుందా అని. ఎప్పుడైతే అది లెవెల్ స్పిల్ అవుతాయో అప్పుడు మీ అమౌంట్ మీకు జనరేట్ అవుతుంది. తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏదైనా వివాదాలు ఉన్నా ఏమన్నా స్థానికంగా ఉన్న జ్యూరిడిక్షన్లో మాత్రం తెలుసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇందులో బిగ్ బొనంజా అని ఒకటి పెట్టాము. ఇందులో ఎవరైతే వంద మందిని ముప్పై రోజుల్లో మీరు కనుక జాయిన్ చేస్తే మీ డౌన్ లైన్లోనే చేరిస్తే వాళ్ళకి మేము గోవా తీసుకెళ్తాము, ఫ్లైట్ టు ఫ్లైట్ గోవా తీసుకెళ్తాము. త్రీ డేస్ ఫోర్ నైట్స్ లేదా త్రీ నైట్స్ ఫోర్ డేస్ అలా ప్లాన్ చేస్తున్నాము. అది మినిమం ఒక hundred to one fifty members plan చేస్తున్నాం. అది అది ఫుల్ఫిల్ అవుతుంది ఈజీగా. వంద మంది చేరటం అంటే ఈజీ ఇందులో. ప్లస్ వాళ్ళకి ప్రోడక్ట్ ఇస్తున్నాము. అదేవిధంగా వంద మంది జాయిన్ అయ్యి వంద మంది జాయిన్ చేసి వాళ్ళకి అండర్లో ఒక ఐదుగురిని కనుక వంద మంది వంద మంది కనుక అయితే వాళ్ళకి బైక్ బైక్ ఇస్తాము. Bike fifty thousand rupees of worth of బైక్కి అమౌంట్ స్పాన్సర్ చేస్తాము. ఇది తర్వాత thousand I Ds one eighty days అంటే సిక్స్త్ మంత్లో సిక్స్ ఆరు నెలల్లో ఆరు నెలల్లో వెయ్యి మందిని గనక చేర్చుకున్నట్టయితే ఏ ఐడి కింద చేయాలంటే కంపెనీ ఒక ఐడి ఇస్తాం. వాళ్ళు ఎంప్లాయీ కింద క్రియేట్ అవుతారు. వాళ్ళందరూ ఎంప్లాయీ కింద మా మాకు ఎంప్లాయీ కింద జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆరు నెలల్లో వెయ్యి మందిని కనుక జాయిన్ చేపిస్తే వాళ్ళకి ten lakhs rupees of worth of vehicle provide చేస్తాం మేమే కంపెనీ తరఫున వాళ్ళకి. తర్వాత వెహికల్ ప్రొవైడ్ చేస్తూ తర్వాత వాళ్ళకి fifty thousand fifty thousand salary ఇస్తాము ఎవ్రీ మంత్. తర్వాత ఎవ్రీ మంత్ అదేవిధంగా ఐదు నెలల్లో అది ఆరు నెలల్లో ఐదు వందల మందిని కనుక చేర్చుకున్నట్టయితే ఐదు లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తాము. కారు కారు కొనుక్కోవటం కోసము ఐదు లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తాము. ఐదు లక్షల వర్త్ ఆఫ్ కారు కారుకి కేటాయిస్తాము. ఇంకా అడిషనల్గా ఏదైనా అమౌంట్ పడితే వాళ్ళే పే చేసుకోవాల్సి ఉంటుంది. ఐదు లక్షలు మాత్రం కారు ప్రొవైడ్ చేస్తాము. ప్లస్ వాళ్ళని థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ శాలరీకి ఎలిజిబుల్ చేస్తాము. కంపెనీ ఐడి కార్డు ఇస్తాము. వాళ్ళని ఎంప్లాయీ కింద క్రియేట్ చేస్తాము. ఇది వాళ్ళ వాళ్ళు ఏం చేయాల్సిన పని ఏంటంటే మేము చెప్పిన లొకేషన్ ఏదైతే నువ్వు చేసావో వాళ్ళందరూ సర్వీస్ చేయటమే, మీరు వేరే చేయాల్సిన పని ఏం లేదు. సర్వీస్ చేస్తే చాలు వాళ్ళకి. తర్వాత ఏదైనా చిన్న చిన్న టార్గెట్స్ ఉంటే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా హండ్రెడ్ మెంబర్స్ కనుక కంపెనీ కింద కంపెనీ ఐడి కింద జాయిన్ చేస్తే వాళ్ళకి ముప్పై ఐదు వేల రూపాయలు టోటల్గా టీఏడిఏతో కలిపి ముప్పై ఐదు వేల రూపాయల శాలరీ కింద వస్తుంది. అందులో శాలరీ కింద ఇరవై వేలు, పదిహేను వేలు టీఏడిఏ కింద ఎవ్రీ మంత్ పే చేస్తుంది కంపెనీ. ఇలా హండ్రెడ్ మెంబర్స్ కంపెనీ ఐడి కింద జాయిన్ అంటే వీళ్ళే మండల హెడ్ క్వార్టర్లో ఎంప్లాయీగా ట్రీట్ చేయబోతున్నాం. అంటే మొట్టమొదటిసారిగా ఇట్లా ఏదైనా మీరు నెట్వర్క్ అని అనుకుంటే మీరు నెట్వర్క్ అయితే కాదు ఇది. ఇది ఒక విధంగా చెప్పాలంటే రిఫరల్ మార్కెట్. ఒకరినొకరు రిఫర్ చేసుకునేది కాదు, మీరు రిఫర్ చేయట్లా, మా కంపెనీ ప్రతినిధినే మేము పెట్టుకొని రిఫర్ చేసుకుంటున్నాం. ఏదైనా మీరు రిఫర్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే రిఫర్ చేసుకోండి, దానికి కూడా కమిషన్ ఇస్తానని చెప్తున్నాం. ఓకేనా? ఇలా మేము ఫస్ట్ టైంగా ఇలా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయబోతున్నాము. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఎంప్లాయ్ జనరేషన్ చేయబోతున్నాము. ఒక ఒక మండలంలో వీళ్ళకి టార్గెట్స్ ఎలా ఉంటాయంటే ఒక ఏం లేదు, ఎవ్రీ మంత్ హండ్రెడ్ మందిని జాయిన్ చేసి అలా మూడు నెలలు నాలుగు నెలలు వాళ్ళ టార్గెట్ అయిపోతే చాలు. ఆ తర్వాత ఎనీ ఏ టార్గెట్ ఉండదు, వాళ్ళందరూ సర్వీస్ చేసుకుంటా ఏదైనా ఇష్యూస్ ఉన్నా వాటిని రిజాల్వ్ చేసుకుంటా మీటింగ్లు పెట్టడం, ఎడ్యుకేట్ చేయటం, అలా చేసుకుంటూ పోవటమే. ఎవ్రీ మంత్ శాలరీ వస్తుంది వాళ్ళకి.
ఈఎస్ఐ కడతాము, తర్వాత ఐడి కార్డు ఇస్తాము. అన్నీ కంపెనీ గో ప్రైవేట్ కంపెనీ ఎలా అయితే ఉంటుందో, మాది ప్రైవేట్ కంపెనీ కాబట్టి ప్రైవేట్ కంపెనీ పాలసీ ఎలా ఉంటుందో అలా చేస్తాము. అది సార్ ఇదే కాన్సెప్ట్, వేరేది ఏం లేదు. తర్వాత ఫ్రాంచైజీ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే యాభై మందిని ఎవరైతే జాయిన్ చేయిస్తారో వాళ్ళకి ఫ్రాంచైజీ కమిషన్ ఉంటుంది. ఫ్రాంచైజీకి ఒక్కొక్క ఫ్రాంచైజీ యాభై మందిని మీరు కనుక టీం కనుక చేయగలిగితే ఆ ప్రాంతంలో వాళ్ళకి ఫ్రాంచైజీ ఇస్తాము. ఎవరైతే టీం చేస్తారో వాళ్ళకి ఫ్రాంచైజీ ఇస్తాము. ఆ ఫ్రాంచైజీతో ఫ్రాంచైజీకి వాళ్ళ కమిషన్ ఉంటుంది. ఫిఫ్ ఎవ్రీ ప్రోడక్ట్ ఒక్కో ప్రోడక్ట్ మీ కాడికి వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫిఫ్టీ రూపీస్ ప్రోడక్ట్కి వస్తుంది. అంటే ఒక ఏరియా సుమారుగా ఒక వెయ్యి మంది కనుక అయినారంటే యాభై వేల రూపాయలు ఫ్రాంచైజీ కమిషన్ వస్తుంది. తర్వాత మీరు జాయిన్ అయిన మీరు ఐడీలు వేసుకుంటారు కాబట్టి ఎటు కూడి ఐడీల అమౌంట్ వచ్చేసరికి సిక్స్త్ లెవెల్కి వెళ్తే నలభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎవ్రీ మంత్ వస్తుంది. ఒక సామాన్యుడిని అసామాన్యుని చేయడానికి ఈ బిజినెస్ బిజినెస్ ఆపర్చునిటీ ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఇప్పుడు దాకా మీరు ఎన్నెన్నో ప్రోడక్ట్స్ వాడారు, ఎన్నెన్నో కంపెనీలు చూశారు, ఇది అన్ని ప్రోడక్ట్స్ వాడారు. ఏ కంపెనీ కూడా మీకు ఏదో చిన్న చిన్న ఆఫర్లు ఒక ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఇస్తుంది. కానీ ఇలా ప్రోడక్ట్ కొనటం వల్ల ఇన్ని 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 వేల రూపాయలు అంటే సుమారుగా నెలకి యా నలభై ఎనిమిది వేల యాభై రూపాయలు అంటే సుమారుగా యాభై వేలు వేసుకుంటే సంవత్సరానికి ఆరు లక్షల రూపాయలు ఇస్తున్న ఏకైక కంపెనీ మాదే అవుతుంది. ఇలా ఏది ఎటువంటి ఒక్కరు కూడా జాయిన్ చేయించకుండా, ఇదే మాది నో జాయినింగ్స్ కండిషన్, జాయిన్ చేయించాల్సిన పనే లేదు. కాకపోతే ఆ లెవెల్ పూర్తయిన దాకా ఓపిక పట్టాలి. ప్రతి నెల ప్రోడక్ట్ కొంటూనే ఉండాలి. మీరు కనుక ప్రోడక్ట్ కొనకపోతే మాత్రం ఆ అమౌంట్, ఆ నెలలో వచ్చిన అమౌంట్ స్పిల్ ఓవర్ అయిపోయి కంపెనీకి వెళ్ళిపోతుంది. దానికి ఎవరు ఫీల్ అవ్వాల్సిన పనే లేదు. అంటే ఎవ్రీ కండిషన్ ఏంటంటే ప్రతి నెల మీరు ప్రొడక్ట్స్ కొంటూనే ఉండాలి. అది మీకు అమౌంట్ పడ్డప్పుడు యాక్చువల్గా ఎంత రెండు మూడు నెలలు పోగానే మీకు అమౌంట్ అమౌంట్లు ఆల్రెడీ సెకండ్ లెవెల్లో, థర్డ్ లెవెల్లో, ఫోర్త్ లెవెల్ ఉంటారు కాబట్టి మీకు అమౌంట్ పడుతున్నప్పుడు మీరు తప్పనిసరిగా మీరు కొంటారు. అంత ఫ్రీగా వస్తున్నప్పుడు కొనటానికి ఏమైంది? అలానే ప్రతి ఒక్కరు కొంటూనే ఉండాలా. ఈ కంపెనీ ప్రోడక్ట్ని కంపెనీలో ఇలా అని ఇన్ని డబ్బులు వస్తున్నాయని ఇది ఏడ తీసేస్తాడు, కొన్ని రోజులు పోగానే మూసేస్తారు అనేది అపవాదాలు అయితే పెట్టుకోవద్దు. నా డబ్బులు అయితే నేను పంచట్లేదు. అందులో ఉన్న ప్రోడక్ట్ కాస్ట్ అయితే ప్రోడక్ట్ కాస్ట్ని పెంచుతున్నా అంటే డీలరు డిస్ట్రిబ్యూటరు ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో fifty to fifty to sixty percent amount ఏదైతే ఉందో ఆ అమౌంట్ని మీకు పంచుతున్నా కాబట్టి మీకు అంత బిగ్ అమౌంట్ వస్తుంది. అది ఒకసారి మీరంతా పరిశీలించుకోండి. ఈ స్లైడ్ ఎవరన్నా మీరు సీనియర్గా జాయిన్ అయితే ఈ స్లైడ్స్ అని పీడిఎఫ్ వస్తుంది మీకు. వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని ఇది పంపించారో ఏదైనా డౌట్స్ ఉంటే వాళ్ళని అడగండి. ఇంకా క్షుణ్ణంగా చెప్తారు, నిదానంగా చెప్తారు, మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తారు. మా వెబ్సైట్ వచ్చేసరికి W W dot A V mart dot I O website. మా అడ్రస్ గుంటూరు, గుంటూరు అమరావతి రోడ్లో ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. అక్కడికి వచ్చి ఏదో ప్రోడక్ట్ ఉందా లేదా, ఆఫీస్ ఉందా లేదా, లేకపోతే తయారీ కంపెనీ ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. మా అన్ని రకాల మేము లీగల్గానే ఉన్నాము. మీకు మీకు వచ్చిన ప్రోడక్ట్కి జిఎస్టీ కట్ చేస్తాము. మీరు ఇచ్చిన అమౌంట్ విత్డ్రాలు పెడితే టీఏ డిఏలు కట్ చేస్తాము. టీఏ అది సారీ మీకు వచ్చిన అమౌంట్ ఉంది కదా, అమౌంట్ కనుక ఉంటే అమౌంట్ కనుక మీరు తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు దానికి తాలూకాలో టీడీఎస్ కూడా మేము ఫైవ్ పర్సెంట్ కట్ చేస్తాము. కాబట్టి అది మీరు టీడీఎస్ కట్ చేసిన దాన్ని మీరు మీరు ఇన్కమ్ ట్యాక్స్లో ఫైల్ చేసుకున్నప్పుడు దాన్ని రిటర్న్ చేసుకోవచ్చు. ఇది బిగ్ ఆపర్చునిటీ. ఇలాంటి ఆపర్చునిటీ మీరు వదులుకోకండి, త్వరపడండి. ఎంత ముందుగా ఉంటే అంత మీకు బిగ్ అమౌంట్ వస్తుంది. ఇది తెలిసిన తెలిసిన నిర్లక్ష్యం చేయకండి. ఇది తెలిసిన ఎవరైతే సీనియర్ మీకు పంపించారో వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వెంటనే జాయిన్ అవ్వండి. స్మాల్ అమౌంట్, చిన్న అమౌంటే కడుతున్నాం. ఆ చిన్న అమౌంట్ కూడా మీరు ప్రోడక్ట్ తీసుకుంటారు. ప్రోడక్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు ఎన్నాళ్ళు వాడిన ప్రోడక్ట్స్ కాడికి దానికి దానికి లెవెల్ తగ్గకుండా ఏది టాప్ కంపెనీ అనుకుంటారో, మీరు ఏదైతే అనుకుంటారో మార్కెట్లో ఉన్నాయి ఆ టాప్ కంపెనీతోనే పోల్చుకుని మన ప్రోడక్ట్ దానికి ఒక పర్సెంట్ కూడా మనది తగ్గదు. క్వాలిటీలో క్వాలిటీలో రాజీ పడే పరిస్థితి లేదు. క్వాలిటీ క్వాలిటీ ఆ రేంజ్లో ఉంటుంది. మీరే ఇంత మంచి ప్రోడక్ట్ ఇస్తున్నారు, మళ్ళీ డబ్బులు ఇస్తున్నారు మాకు, ఇంతటి కంపెనీని మేము ఇంతవరకు చూడలేదని మీరే మీ నోట్లతోనే మేము వింటాము. అది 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 దగ్గరలోనే, అది చేరువలోనే మేము చాలామంది నోళ్ళల్లో వింటాము. ఇది జరిగేది తథ్యం. దీన్ని నమ్మండి, నమ్మకంతో రండి. మంచిగా మీ జీవితాలని మార్పు చేసుకోండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకోండి. ప్రోడక్ట్ ప్రోడక్ట్ తెచ్చుకోండి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కూడా తెచ్చుకోండి. చిన్న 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 ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపండి. చిన్న చిన్న ఫ్యామిలీకి అవకాశం కల్పించండి. పెద్ద పెద్ద వాళ్ళు మంది వినరు, వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఏదైనా చేసుకోగలరు. చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉంటాయి గ్రామీణ ప్రాంతంలో, వాళ్ళకి ఆపర్చునిటీ కలిగించినట్టయితే వాళ్ళ జీవితాల్లో పెను మార్పులు వస్తాయి. వాళ్ళకి ఆ అమౌంట్ ఎన్నో రకాలుగా ఉపయోగపడుద్ది. కాబట్టి చిన్న చిన్న వాళ్ళకి ఒక భార్య భర్త ఒక ఇద్దరు పిల్లలు ఉన్న ఫ్యామిలీస్లో అయితే మినిమం మన ప్రోడక్ట్స్ అన్నీ వాడుకోవచ్చు. బాత్రూమ్ క్లీనర్ క్లీన్ చేసుకోవచ్చు చక్కగా, హ్యాండ్ వాష్ వాడుకోవచ్చు, తర్వాత ఫ్లోర్ క్లీనర్ వాడుకోవచ్చు, బట్టలు వాడుకోవచ్చు, అంట్లు దోవిత వాడుకోవచ్చు. ప్రతిదీ ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ మంది, చాలా బాగుంటుంది. Don't worry. ఇలాంటి ఆపర్చునిటీస్ని మీరు వదులుకోవద్దు. ఏదైనా సందేహాలు ఉంటే మీకు ఎవరైతే ఇది వీడియో పంపిస్తారో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you very much.